ఓటేస్తారని, సో వాళ్ళు తప్పకుండా ఇట్లా చేస్తారన్న ఆశతోని మేము తర్వాత వాళ్ళతోనే ఉంటాము, వాళ్ళ ఉండే సమస్యలు పరిష్కరిస్తాము. 100% వాళ్ళు చెప్పిందాన్ని రాసుకున్నాము. వాళ్ళు మంచి క్వశ్చన్స్ అడిగారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ఏ లా మీద ఇది చేస్తారు, పార్లమెంట్ రిప్రజెంటేటివ్గా అభ్యర్థిగా ఆయన ఎలాంటి ఫ్యూచర్ ఆలోచిస్తున్నారు, ఇవన్నీ తన మేనిఫెస్టోలో రాస్తుంది. వాళ్ళకు క్యూఆర్ కోడ్ ద్వారా ఆ మేనిఫెస్టో కార్డ్ ఇచ్చాము. ఎందుకంటే we are doing a minimal paper campaign. So every way we try to show we are environment friendly, futuristic, looking for progress and looking for the whole country's development. Thank you very much. నమస్తే.
Majority ఎంత ఆశిస్తున్నారు?
అంటే ప్రజల భావన, ప్రజల ఆశీర్వాదం ఆశిస్తున్నాం. మెజారిటీ తప్పకుండా వస్తుంది. ఆ నంబర్లు, అనాలిసిస్ అవన్నీ నేను పాలిటీషియన్ కాదు, కానీ తప్పక మెజారిటీ వస్తుంది అని బాగా తెలుస్తుంది.
ఎలాంటి రెస్పాన్స్?
Thank you. చాలా మంచి రెస్పాన్స్ అండి. మీరు ఊర్లలో బోండ్రి, సిటీలలో బోండ్రి, సిటీ బస్తీలలో బోండ్రి, ప్రతి ఒక్కరు బీజేపీ. ఒక ముసలోళ్ళు చెప్తున్నారు ఊర్లల్లో బియ్యం ఇచ్చేట ఆయన మోడీ అని. వేరే ప్లేస్లలో అంటున్నారు మన ఫ్యూచర్ని కాపాడుకునే ఆయన మోడీ గారని. ఇంకో ప్లేస్లలో అంటున్నారు కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన ఫస్ట్ టర్మ్ ఎంపీగా మాకు ఎన్నో పనులు చేసినారు, ఆయన ఎంపీ లేనప్పుడు కూడా.